మనందరికీ తెలుసు కదా, 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వైసీపీ ఓడిపోయిన తర్వాత కొడాలి నాని గారు, గతంలో వైసీపీ తరఫున ఫైర్ బ్రాండ్ ఒక మాస్ లీడర్గా ఉన్న కొడాలి నాని గారు కొన్నాళ్ళ నుంచి మీడియాకు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ కొడాలి నాని మీద తీవ్రంగా దాడులు చేయడం మొదలుపెట్టారు, తీవ్రంగా ఆయన విమర్శించడం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఆయన కొన్నాళ్ళు మీడియాకి అయితే దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే రీసెంట్గా ఆయన మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి పాలన, అంటే ఆయన రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు తిరుమల నెయ్యి అలాగే వీటన్నిటి మీద జరుగుతున్న ఇష్యూస్ మీద మాట్లాడటం జరిగింది. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు విందాం.
దుర్మార్గాలనే అరికట్టు, వాళ్ళ మీద చర్యలు తీసుకో. నువ్వు ఇవన్నీ చేయకుండా నొట్టలతోనే ఒకటి చెబుతావు, నోటితోనే ఒకటి చెబుతావు. ఇక 24 గంటలు దేవుడైనా రాజకీయమే, మామైనా రాజకీయమే, ఏదైనా రాజకీయమైనా మన బతుకు. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఈ దుర్మార్గానికి, వెంకటేశ్వర స్వామి మీద ఆయన ప్రసాదం మీద జరిగినటువంటి బురదకి ఆ స్వామిని క్షమించమని చెప్పి, ఈ చేసినటువంటి చంద్రబాబు చేసినటువంటి ఈ దుర్మార్గానికి, ఈ పాపానికి ఏమన్నా శిక్ష వేస్తే ఆయనకి వేయండి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ దీంతో తెలవక ఎవరన్నా సమిధులైతే వాళ్ళని వదిలేయమని చెప్పి 28వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
చూసారు కదా, కూటమి గెలిచిన తర్వాత వైసీపీ ఓడిపోయిన తర్వాత మొదటిసారి ప్రెస్ మీట్ ముందుకు వచ్చారు. మొదటిసారి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల కోసం మామని వదలలేదు, భార్యని వదలలేదు, ఇప్పుడు రీసెంట్గా దేవుణ్ణి కూడా వదలట్లేదు అని చెప్పేసి ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రధానంగా లడ్డూలో ఎలాంటి కల్తీ జరగకపోయినా కానీ కోని వైసీపీ మీద విమర్శలు, అలాగే తమ పార్టీకి మైలేజ్ రావాలి అని చెప్పేసి ఆఖరికి దేవుణ్ణి కూడా వాడుకుంటుండో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా 6 గ్యారెంటీల అమలు పక్కకు తప్పించడం కోసం, అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూస్, డెవలప్మెంట్ ఇష్యూస్ అన్నీ పక్కకు పట్టించడం కోసం ఈ యొక్క 6 గ్యారెంటీల్ని పక్కకు పట్టించుకోదు, ఈ యొక్క అంశాన్ని, ఈ యొక్క లడ్డు అంశాన్ని ప్రజల ముందుకు తెచ్చి రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పేసి. నిజంగా ఈ యొక్క అంశంలో ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళకి శిక్ష పడాలి అంటే దేవుణ్ణి కోరారనమాట. ఈ యొక్క అంశంలో ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళకి దేవుడు శిక్ష వేయాలి, తేలిక ఎవరైనా పొరపాట్లు చేసుకుంటే వాళ్ళని దేవుడు వదిలేయాలి అని చెప్పేసి ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే కోరడమే జరిగింది. ఏదేమైనా కానీ చాలా కాలం తర్వాత కొడాలి నాని మీడియా ముందుకు రావడం అనేది ఒక వైసీపీ కార్యకర్తల్లో, వైసీపీ క్యాడర్లో ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చిందంటంలో ఎలాంటి సందేహం లేదు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.